ప్రైజ్ లార్డ్ అండి. చిన్న ప్రార్థనతో లైవ్ స్టార్ట్ చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, ఈ లైవ్ నీ చేతులకు అప్పగిస్తున్నాం నాయన. మా మాటల ద్వారా నీ నామానికి మహిమపరచబడేలాగా ఉండాలని కోరుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. సంఖ్యాకాండం ఇరవై నాలుగవ అధ్యాయం. ఇశ్రాయేలీయులను దీవించుట యెహోవా దృష్టికి మంచిదని బిలాము తెలుసుకున్నప్పుడు అతడి శకునములను చూచుకొనుటకు వెళ్ళక అరణ్యం వైపు తన ముఖమును తిప్పుకొనును. బిలాము కన్నెత్తి ఇశ్రాయేలీయుల తమ తమ గోత్రముల చొప్పున దిగియుండుట చూచినప్పుడు దేవుని ఆత్మ అతని మీదకి వచ్చెను. కనుక అతడు ఉపమాన రీతిగా ఇట్లనెను: బెయేరు కుమారుడైన బిలాము వచ్చిన దేవోక్తి కన్నులు తెరిచిన వచ్చిన దేవోక్తి దేవవాక్కులకు వినిన వారికి వార్త. పరవశుడై కన్నులు తెరిచిన వాడి సర్వశక్తిని దర్శనం పొందెను. యాకోబు, నీ గుడారములు, ఇశ్రాయేలీయులు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనది. వాగుల వలె అవి వ్యాపించి ఉన్నాయి. నది తీరమందలి తోటల వలెను యెహోవా నీటి అగురు చెట్ల వలెను నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షము వలె అవి ఉన్నవి. నీళ్లు అతనికి బొంకెట్ల నుండి కారును. అతని సంతతి బహు జలము యొద్ద నివసించెను. అతని రాజు అడుగంటగుంట గొప్పవాడగును. అతని రాజ్యం అధికమైనదగును. దేవుడు ఐగుప్తులో నుండి అతన్ని రప్పించెను. గొర్రెపోతు వేగం వంటి వేగం అతనికి కలదు. అతడు తన శత్రువులను జనులను భక్షించెను. వారి ఎముకలు విరుచును. వారి తన బాణములతో వారిని గుచ్చును. సింహాసనములను ఆరు సింహములను అతడు మింగి పడుకుండును. అతనిని లేపువాడు ఎవడు? నిన్ను దీవించువాడు దీవింపబడును, నిన్ను శపించువాడు శపింపబడును. అప్పుడు బాలాకు కోపము బిలాము మీద నుండును. కనుక అతడు తన చేతులు చాచుకొని బిలాముతో, నా శత్రువులు శపించుటకు నిన్ను పిలిపించితిని, కానీ నువ్వు ఈ ముమ్మారు పని వారిని పూర్తిగా దీవించితివి. కాబట్టి నీవు ఇప్పుడు నీ చోటికి వేగంగా వెళ్ళుము. నేను నిన్ను మిక్కిలి ఘనపరచెదనని చెప్పితిని, కాని యెహోవా నిన్ను ఘనత పొందకుండా ఆటంకించెను. అందుకు బిలాము బాలాకుతో, బాలాకు తన ఇంటను వెండి బంగారములను నాకిచ్చి నన్ను నా ఇష్టము చెప్పున మేలైన కీడైనను చేయుటకు యెహోవా సెలవిచ్చెను. నీవు నా నీవు చెప్పలేదా? చిత్తగించుము, నేను నా జనుల యొద్దకు వెళ్ళుచున్నాను. అయితే కడపటి దినములు ఈ జనములు నీ జనులకేమి చేయుదురు, అది నేను విసర్వ దుఃఖం చేసి రమ్మని చెప్పి ఉపమాన రీతిగా ఇట్లనును.
బెయోరు కుమారుడైన బిలాముకు వచ్చిన దేవోక్తి కన్నులు తెరిచిన వారికి వచ్చిన దేవోక్తి, దేవవాక్కులను వినిన వారి వార్త, మహోన్నతుని విద్య ఎరిగిన వార్త. అతడు పరాక్షుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తుని దర్శనం పొందును. అయితే చూచినను గాని ప్రస్తుతం ఉన్నట్లు కాదు, అయినను చూచుకొనుటకు దాని సమీపమున నుండుట కాదు. నక్షత్రం యాకోబులో ఉదయించును. రాజా అతడు ఈ కేనీయుల వైపు చూసి ఉపమాన రీతిగా ఇట్లనెను, నీ నివాసము దుర్గమమైనది, నీ గూడు కొండ మీద కట్టి ఉన్నది. అషోరు నిన్ను చేరుగా పట్టు వరకు కానానీయుంచున. మరి అతడు ఉపమాన రీతిగా ఇట్లనెను, అయ్యో, దేవుడు ఇట్లా చేచినప్పుడు ఎవడు బ్రతుకును? కీతము తీరం నుండి ఓడలు వచ్చును, అవి అషోరు కెబోరు బాధించెను. కెతీయుల నుండి నిత్య నాశనం పొందుదురును. అంతటా బిలాము లేచి తన చోటికి తిరిగి వెళ్ళెను, బాలాకుతో తన త్రోవను వెళ్ళెను. ఇరవై ఐదవ అధ్యాయం. ఇజ్రాయేలీల పితిషేరులో నుంచి దిగి ఉండగా ప్రజలు మోయాబు రాళ్లతో వ్యభిచారం చేసుకుండిరి. ఆ స్త్రీలు తమ తమ దేవతల బలులను ప్రజలను పిలవగా మీరు భోజనం చేసి వారి దేవతలను నమస్కరించిరి. అట్లు ఇజ్రాయేలీలు బెలియాముతో కలిసినందున వారి యొద్ద యెహోవా కోపము రగులుకొనెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఈ ప్రజల అధిపతులనందరినీ కూడుకొని యెహోవా సన్నిధికి సూర్యానికి ఎదురుగా వారిని ఉరితీయుము. అప్పుడు యెహోవా కోపాన్ని ఇజ్రాయేలీల మీద నుండి తొలగిపోవునని చెప్పెను. ఇదిగో మోషే కన్నుల ఎదుటను ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం వద్ద ఏడ్చుచుండగా ఇజ్రాయేలీల సర్వ సమాజం యొక్క కన్నుల ఎదుట ఇజ్రాయేలీలలో ఒకడు తన సహోదరులతో యొద్దకు ఒక మిద్యాను స్త్రీని తోడుకొని వచ్చెను. యాజకుడైన అహరోను మనవడును ఎలీజారు కుమారుడైన ఫీనెహాసు అది చూచి సమాజం నుండి లేచి ఇట్లనెను, చేత పట్టుకొని పడక చాటుక ఆ ఇజ్రాయేలీల వెమ్మటి వెళ్ళి ఆ ఇద్దరిని, అనగా ఆ ఇజ్రాయేలీలో ఆ స్త్రీని కడుపులో గడ్డ మోతుచున్న అడ్డు పొడిచెను. అప్పుడు ఇజ్రాయేలీల్లో నుండి తెగులు నిలిచిపోయెను. ఇరవై నాలుగు వేల మంది ఆ తెగులు చేత చనిపోయిరి. అప్పుడు యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, యాజకుడైన అహరోను మనవడైన ఎలీజారు కుమారుడైన ఫీనెహాసు వారి మధ్యను నేను ఓర్వలేదని, దానిని ఓర్పు లేకపోవుట వలనే ఇజ్రాయేలీల మీద నుండి కోపం మరలించెను కనుక నేను ఓర్వలేక ఉండి ఇజ్రాయేలీలను నశింప చెయ్యలేదు. కాబట్టి నువ్వు అతనితో ఇట్లనుము, అతనితో నేను నా సమాధాన నిబంధన చెయ్యము.
అది నిత్యమైన యాజక నిబంధన అతనికి అతని సంతతమునకు కలిగి ఉండును. ఎలా అనగా అతడు తన దేశం విషయమందు ఆసక్తి గలవాడై ఇజ్రాయేలీల నిమిత్తం ప్రాయశ్చిత్తం చేసెను. చంపబడిన వారి పేరు జిమ్మి. అతడు ఫిషోనియల్లో తన పితరుల కుటుంబమునకు ప్రధానుడైన సౌలు కుమారుడైన చంపబడిన స్త్రీ పేరు కొజిబా, ఆమె పేరు సూ కుమార్తె. అతడు మిద్యానీయుల ఒక గోత్రముకు తన పితరుల కుటుంబమునకు ప్రధాని అయ్యుండును. మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, మిద్యానీయుల తన తమ తంత్రముల వారు మీకు బాధికులై ఉన్నారు, వారిని బాధపెట్టి హతం చేయుడి. వారు తంత్రములు వేసి పెయోరు సంగతులను తెగులు దినమందు ఫిషోరు విషయంలో బో దినాల్లో మమ్మల్ని నీ మార్గ బో దినాల్లో మమ్మల్ని నీ మార్గంలో నడిపించయ్యా. సమాధానంతో, ఆనందంతో, విజయంతో మమ్మల్ని నింపు నా తండ్రి. యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.